ఇప్పుడు సూపర్ 6లో కొన్ని పథకాలు మేము అమలు చేస్తామని చెప్తున్నారు ఎన్డీఏ కూటమి. ఉచిత ఇసుక అన్నారు. ఉచిత ఇసుక చూస్తేనేమో గ్రౌండ్ లెవెల్లో ఒక తారాస్థాయిలో ఉంది. వీళ్ళు గవర్నమెంట్ చెప్పేదే ఉచితం అంటున్నారు, కానీ అక్కడ చూస్తేనేమో టన్ను చూస్తే 10,000 12,000 రూపాయలు అమ్ముతున్నారు. దాన్ని చూస్తే ఇలా మేము ఫ్రీ అని చెప్తున్నారు. ఏదో వర్క్ ఏదైతే ఉందో మిషన్ ఛార్జ్ తీసుకుని చెప్తున్నారు, కానీ గ్రౌండ్ లెవెల్ అలా అయితే లేదు.
ఉచిత ఇసుక అనేది ఒక దశలో చాలా నెగిటివ్ ఇది వచ్చింది కూడా, కానీ మళ్ళీ దాన్ని కొద్ది సర్దుబాటు చేశారు. ఇప్పుడు మరీ అంత ఎక్కువగా లేదు, రేట్ అయితే తగ్గింది. ఉచిత ఇసుక అంటే ఉచితమనే కాదు, బట్ గతంతో ఇప్పుడు పబ్లిక్ కూడా ఎట్లున్నారంటే వాళ్ళు ఉచిత ఇసుక ఇస్తారంటే కూడా ఎవరు నమ్మేవాడు ఉండడు. వాళ్ళు గత ప్రభుత్వంలో ఒక ట్రాక్టర్ ఇసుక ఎంత ఉంది లేదా ఒక లారీ ఇసుక ఎంత ఉంది, ఇప్పుడు ఎంత ఉంది అనేది వాళ్ళు బేరీజ్ వేస్తారు. ఇప్పుడు గతం కంటే తక్కువ ఉన్నప్పుడు వాళ్ళు పబ్లిక్ కూడా అప్రిషియేట్ చేస్తారు. ఇంకా ఒక దశలో గతం కంటే ఎక్కువ లేదా గతంతో సమానంగా ఉండింది. అప్పుడు చాలామంది క్వశ్చన్ చేశారు, మీరు ఉచిత ఇసుక అన్నారు కదా, ఉచితంగా ఎక్కడిచ్చారు మీరని చాలామంది అడిగారు. చివరికి ముఖ్యమంత్రి గారే పదే పదే దాని గురించి మాట్లాడాల్సి వచ్చింది. అల్టిమేట్గా ఏమంటే ఇప్పుడైతే కొంత అంత అప్పుడున్నంత స్కేర్సిటీ లేదు, నెంబర్ 1. నెంబర్ 2 ఏమంటే రేటు కూడా కొద్దిగా అదుపులోకి వచ్చింది. కాబట్టి ఇప్పుడు పెద్దగా దాని గురించి మాట్లాడడంలే.